ఈ సీజన్ లో టేస్ట్ చేస్తున్న ఫస్ట్ మ్యాంగో ఇది. మేము లాస్ట్ వీకే మ్యాంగోస్ మార్కెట్ లోకి రావడం చూసాము, కానీ ఏదో పని మీద బయటికి వెళ్ళిన మేము ఇంకో రూట్ లో తిరిగి వచ్చేసాము. సో ఆ రోజు మ్యాంగోస్ కొనడం అయితే కుదరలేదు. నిన్న మా వారు మార్కెట్ నుంచి మ్యాంగోస్ తీసుకురావడం నాకైతే చాలా సర్ప్రైజింగ్ గా అనిపించింది. సో ఇదైతే సీజన్ స్టార్టింగే కాబట్టి మనకి లేత కాయలైతే మగ్గ పెట్టేసి అమ్మేస్తారు. చూడండి, middle part of the mango ఎలా కనిపిస్తుందో. ఎక్కువ ముదిరిన మ్యాంగోకి ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ స్వీట్నెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నిజం చెప్పాలంటే మామిడి పండు పైన చూడగానే అర్థమైపోతుంది అది బాగా ముదిరిందా లేదా అని. బట్ స్టిల్ మ్యాంగో చూడగానే అస్సలు టేస్ట్ చేయకుండా ఉండలేం కదా. ఇలాంటి మ్యాంగోస్ స్వీట్ గా ఉంటే పర్లేదు, కానీ కొన్నిసార్లు పుల్లగా కూడా ఉంటాయి. ఇవైతే స్వీట్ గానే ఉన్నాయి, పర్లేదు. పుల్లగా ఉంటే అస్సలు తినలేం కదా. సో అలాంటప్పుడు మనం జ్యూసెస్, లస్సీస్ ట్రై చేయొచ్చు. సో మీరు ఈ సీజన్ లో మ్యాంగోస్ టేస్ట్ చేశారో లేదో కామెంట్ చేయండి. ఇలా క్యూబ్స్ గా కట్ చేసిన మ్యాంగో చూడడానికి నిజంగా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.